ప్రతి ఒక్కరూ గుర్తే కాదు, ఆలోచించండి. మీ అందరూ విజ్ఞత కలిగిన వ్యక్తులు, విజ్ఞతగా ఆలోచించండి. 19 నుంచి 24 వరకు గడిచినటువంటి 5 సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల ఎంత నష్టపోయాం, ప్రతి సామాన్యుడు ఎంత ఇబ్బంది పడ్డాడు. ఎందుకంటే ముఖ్యంగా నాయి బ్రాహ్మణ సోదరులు అంటే సామాన్యమైనటువంటి కుటుంబాలు, ఎప్పుడు కష్టపడే కుటుంబాలే ఉంటాయి. ఈ కుటుంబాలు ఏ విధంగా నష్టపోయారనేది ఒకసారి ఆలోచించండి. గతానికి గత 5 సంవత్సరాలకి ఇప్పటికి ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారు. పనులున్నాయా మీలో? ఏమంటే గతంలో ఉన్నట్టు పనులున్నాయా ఎవరికన్నా? శుభకార్యాలకు ఎవరు కూడా డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి ఉందా? ఇవాళ ప్రతి ఒక్కరూ అలో లక్షణాన్ని ఏడ్చే పరిస్థితే కానీ మనం తిన్నా తినకపోయినా 1వ తారీఖు వచ్చేస్తున్నారు రాబందుల్లాగా, చెత్త పొందంట. మరి ఇదే కొత్తగా, లేకపోతే ఆడొచ్చేస్తాడు కరెంటు బిల్లు పట్టుకుని. అది చూస్తే 300 మన కరెంటు బిల్లు ఉంటుంది, దాని కింద జగన్ ఛార్జ్ ఒక 100, ఆ పక్కన ఉన్నోడు ఛార్జ్ ఒక 50, ఇక్కడ ఉన్నోడు ఛార్జ్ ఒక 100, ఇవన్నీ కలిపి 650 అవుద్ది 300 బిల్లు. మీకు అందరికీ తెలియని రహస్యం ఏంటో తెలుసా? ఈ 650 చేయటం డబ్బులు వసూలు చేయటమే కాదు, మీ అందరికీ పెన్షన్లు ఎగ్గొడదామని, ఇళ్ల స్థలాలు ఎగ్గొడదామని, డబ్బులు కట్టిన వాళ్ళకి ఇళ్ళు ఎగ్గొడదామని. అవునా కదా చెప్పాలి, ఇది నిజమా అబద్ధమా? 500 దాటంగానే ఇవన్నీ లేచిపోతాయి మీకు. ఇవన్నీ ఇంకా లేకపోతే మీకు మోటార్ సైకిల్ ఉందని, సెల్ ఫోన్ వాడుతున్నారని, ఇట్లా రకరకాలు ఏదో రకంగా మనకు రావాల్సిన పెన్షను, మనకు రావాల్సిన ఇల్లు, మనకు రావాల్సిన స్థలము, మీ పిల్లలకు రావాల్సిన ఉద్యోగం ఏదో ఒకటి ఎగ్గొట్టాలి. ఎగ్గొడతా కావాల్సినటువంటి కార్యక్రమాలు ఒక్కసారి ఆలోచించండి. ఇదే ప్రభుత్వం కొనసాగితే జీవితాలు ఎంత దుర్భరంగా ఉంటాయో ఒక్కసారి ఆలోచించండి. చాలా మంది ఎట్లా ఆలోచిస్తారంటే, ఆ పోనీలే, వాళ్ళు ఇచ్చారు డబ్బులు, వీళ్ళు ఇచ్చారు, వీళ్ళకో 2 ఓట్లు, వాళ్ళకో 2 ఓట్లు. ఏంటి నేను చెప్పింది అబద్ధమా? ఇలా ఆలోచించొద్దు. ఇలా ఆలోచించామో దెబ్బ తినిపోతాం, మళ్ళీ ఈసారి కోలుకోలేము. నేను చెప్తున్నా ఖచ్చితంగా. మీరందరూ ఇందులో లబ్ధి పథకాలు వచ్చిన లబ్ధిదారులు కొంతమంది ఉండి ఉంటారు. మీకు మొత్తం మీద 3 సంవత్సరాలు అదేదో కాగితం ఇస్తున్నారు కదా, ఓ 1,20,000, 1,30,000, ఈ 5 ఏళ్లలో 1,50,000 వేసామని. ఆ పథకాలు వచ్చిన వాళ్ళకు కూడా చెబుతున్నా నేను, మీకు 1,50,000 వస్తే వచ్చినాయి. ఈ 5 ఏళ్లలో కరెంటు బిల్లు, చెత్త పన్ను, నిత్యావసర వస్తువులు మీకు ఎంత పోయినాయో, గ్యాసు, ఇవన్నీ మీరు ఆలోచించండి. ఇది కాకుండా మరి ఇక్కడ ఎవరు ఆలోచిస్తున్నారో ఆలోచించట్లేదు, కానీ ఇంకొకటి చెబుతా, మీరు చిన్నప్పటి నుంచి కష్టపడి మీ తల్లి తండ్రి వృత్తి చేసో ఇంకోటి చేసో సంపాదించి ఒక చిన్న ఇల్లు కొని మీకు ఇచ్చారనుకో, ఆ ఇంట్లోనే మీరు జాగ్రత్త. మీరేం ఆలోచిస్తారు? మీ అబ్బాయికో మీ అమ్మాయికో కట్నం కింద ఆ ఇల్లు ఇచ్చి, మా ఏరా బాబు ఇదిగో నీకు 10 లక్షల రూపాయల ఇల్లు నేను ఇస్తున్నాను, మా నాన్న మాకు ఇచ్చాడు, మేము సంపాదించి మీకు ఇచ్చామని చెప్పేటటువంటి పరిస్థితి. ఇవాళ ఆ మీరిచ్చిన 10 లక్షల రూపాయల ఇల్లు ఈ నయాంలో ఈయన దెబ్బకి 5 లక్షలు అయింది. అయిందా లేదా? కొనేవాడు లేడు. 30,000 గతంలో గది ఉంటే 20,000 అయింది ఇప్పుడు. అప్పుడు ఎంత పోయింది లెక్కేయండి. ఒక్కొక్కరికి ఎంత పోయి ఉంటుంది? అట్లాగే ఈయన చెప్పేది ఏంటంటే మామూలుగా దంచినా ఎగిరెగిరి దంచినా అదే కూలి, కూలేం పెరగదు ఈయన దెబ్బకి మనకి. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటికి 2 సార్లు ఆలోచించి ఓటేయండి. మీరు, మీ పక్క వాళ్ళు, మీ బంధువులు, మీకు తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఇటువంటి విధ్వంసకరమైనటువంటి ప్రభుత్వాన్ని మనం పెట్టుకుంటే చాలా నష్టపోతాం, భావితరాలు నష్టపోతాయి, మన పిల్లలు నష్టపోతారు. తినో తినకో చదివించుకుని వాడు ఇంజనీరింగ్ చదివితే 10,000 రూపాయలకు ఉద్యోగం కూడా లేని పరిస్థితి. ఎంత దౌర్భాగ్యం. ఇంజనీరింగ్ చదువుతూ అంటే మాటల, చదువుకున్న పిల్లలకి ఈరోజు 10,000 కూడా ఉద్యోగాలు లేవు. అటువంటి ఉద్యోగాలు రావాలన్నా, మన గుడివాడ చుట్టుపక్కల పరిశ్రమలు రావాలన్నా, ఏదైనా మంచి ఇండస్ట్రీలు రావాలన్నా, ఏదైనా జరగాలి అంటే తెలుగుదేశం అధికారంలోకి రావాలి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, గుడివాడ నుంచి వెనిగండ్ల రాము గారిని అత్యధికమైన మెజారిటీ గెలిచి మన అసెంబ్లీకి పంపించాలి. అప్పుడే మన గుడివాడ అభివృద్ధి బాగుపడుద్ది. పోని పోని చూస్తున్నాం, పోని అభిమానం ఉండొచ్చు, 4 సార్లు చూసాం, ఏం జరిగింది చెప్పండి? జరిగింది ఏమన్నా? ఒక్కసారి నేను డెవలప్ చేస్తాను, ఈ గుడివాడని బాగు చేస్తాను, ఈ గుడివాడలో నేను అమెరికా దేశం వెళ్ళి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి అంత సంపాదించుకుని ఇక్కడ బాగు చేద్దాం నేను వచ్చాను, మీ పిల్లలకి రాబోయే 5 ఏళ్లలో 10,000 ఉద్యోగాలు ఇప్పిస్తాను, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తానని వచ్చినటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలా వద్దా? గెలిపించుకోవాలి. ఆ రకమైనటువంటి ఆలోచన చేస్తారని మీ అందరినీ కోరుకుంటూ, ఇంకొకటి అతి ముఖ్యమైనది, 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను బీసీ సోదరులకు అని చెప్పి చంద్రబాబు గారు మేనిఫెస్టోలో ప్రకటించారు. దాని ద్వారా మీలో చాలా మంది మన ప్రభుత్వం రాగానే అర్హులు అవుతారు. చాలా మందికి పెన్షన్లు కూడా తీసేశారు, మా దృష్టికి వచ్చినాయి. అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇప్పిస్తాం. ఎవరైతే 25,000 50,000 ఇళ్లు కట్టారో టిడ్కో ఇళ్ళకి, దాంట్లో కూడా కొంతమంది తీసేశారు, మీరు ఎవరో బాధపడద్దు. అటువంటి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తరఫున తీసుకుంటామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాం. ఇది కాకుండా ఈ రోజున రూపాయికే ఇల్లు ఇస్తాం చెప్పాడా లేదా జగన్? నెహ్రూ చౌక్ లో రూపాయికి ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేసి వాళ్ళ 3,70,000 రూపాయలు, 50,000 రూపాయలు వడ్డీ, 4,20,000తో అప్పులు పాలు చేశాడు. తెలుగుదేశం అధికారంలోకి రాగానే మీకు అప్పంతా రద్దు అయిపోద్ది. ఇప్పుడు మళ్ళా మాయ మాటలు చెబుతా ముందుకు వస్తున్నారు. ఎవరు నమ్మద్దని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.